నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఐక్యంగా ఉంటేనే అన్ని సమస్యలను సాధించుకుంటాం. Safety drive association founders and South India president S Anwar Basha. డ్రైవర్లంతా కలిసిమెలిసి ఉంటేనే అన్ని సమస్యలను సాధించుకుంటామని safety driver association founder and South India president S Anwar Basha పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక టీటీడీ కళ్యాణ మండపం ఆవరణంలో సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంకు ముఖ్య అతిథిగా safety driver association founder South and India president S Anwar Basha, light motor vehicle union leader K Kaleem, Gonegandla union president Veeresh, Kurnool సహాయ కార్యదర్శి షేక్ మౌలానా పాల్గొని డ్రైవర్లతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా association founder South and India president Anwar Basha మాట్లాడుతూ ప్రభుత్వం ముందే మా డ్రైవర్లకు సంబంధించి మొత్తం పద్దెనిమిది డిమాండ్స్ ఉన్నాయని, వాటిలో ముఖ్యమైనవి నాలుగు డిమాండ్స్. ఒకటి డ్రైవర్స్ డే, రెండవది డ్రైవర్స్ వెల్ఫేర్ బోర్డు, మూడవది డ్రైవర్ కాలనీ, నాలుగవది ప్రమాదవశాత్తు మరణించిన డ్రైవర్లకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా, డ్యూటీలో ప్రమాదవశాత్తు అంగవైకల్యం సంభవించిన డ్రైవర్లకు పది లక్షల బీమా ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేదంటే చలో రాజధాని పిలుపునిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డ్రైవర్లందరూ కూడా రాజధానిలో అక్కడకు రాజకీయ నాయకులతో తాడో పేడో తేల్చుకుందామని సాధించుకుని వస్తామని తెలిపారు. అలాగే నేషనల్ హైవేలో, పుణ్యక్షేత్రాల్లో, పెద్ద పెద్ద నగరాల్లో డ్రైవర్లకు విశ్రాంతి గదులు ఏర్పాటు చేయాలని, లేదంటే సరైన నిద్ర లేకపోవడం వల్ల ప్రమాదాలు సంభవిస్తాయని తెలిపారు. అలాగే గత ప్రభుత్వంలో పెంచిన గ్రీన్ ట్యాక్స్ తదితర ట్యాక్సులకు ఈ ప్రభుత్వం లోనైనా తగ్గించాలని, గత ప్రభుత్వంలో డ్రైవర్లకు పదివేల రూపాయలు ఇచ్చిన మాదిరిగా ఈ ప్రభుత్వంలో దాన్ని ఇంకా కొంచెం పెంచి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్లు పాల్గొన్నారు.
వస్తామని ఈ వీడియో ముఖాంతరం తెలి- తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా డ్రైవర్లకు విశ్రాంతి గదులు హైవేలలో, నేషనల్ హైవేలలో, పుణ్యక్షేత్రాలలో, పెద్ద పెద్ద పట్టణాలలో డ్రైవర్లకు విశ్రాంతి గదులు ఇవ్వాలని. ఎందుకంటే చాలా మంది డ్రైవర్లు బండ్లలో నిద్రపోవడం కారణంతో సరైన ఆక్సిజన్ దొరకగా, ఊపిరి ఆడక చాలా మంది డ్రైవర్లు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. అలాగే రోడ్ల మీద చాలా ప్రమాదాలు జరిగే కారణం ముఖ్యం ఇదే. మళ్ళీ ప్రభుత్వం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డ్రైవర్లకు విశ్రాంతి గదులు కేటాయించాలని మరి మరీ కోరుకుంటున్నాను. ఇవి ఈ విషయం. అందరికీ మరొకసారి నమస్తే. జై హింద్, జై డ్రైవర్, జై జై డ్రైవర్.
గవర్నమెంట్కి నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు ట్యాక్స్లు పెంచినారు, గ్రీన్ ట్యాక్స్ ఆ ట్యాక్స్లు అని పెంచినారు. మేము బతకలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి ఈ గవర్నమెంట్లోనే కొద్దిగా ట్యాక్స్లు, గ్రీన్ ట్యాక్స్లు తగ్గించి మాకు పదివేలు సంవత్సరానికి ఒక పదివేలు ఇస్తుండ్రు, దాన్ని ఇంకా కొంచెం పొడిగించాలని కోరుతున్నాము. మాకు అన్నీ పెరిగినాయి కానీ మా రెంట్లు పెరగడం లేదు, డ్రైవర్లకు పెరగడం లేదు. దయచేసి గవర్నమెంట్ మాకు సాయం చేయాలని కోరుతున్నాము.